భాగంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి చారిత్రాత్మక భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయనంత విధంగా ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంత బిడ్డల తల్లుల అకౌంట్లోకి దాదాపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల రూపాయలు వేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఆయన మన మన బిడ్డలందరికీ అన్నగా తయారయ్యాడు. ఈరోజు మన విద్యాదాత అయ్యాడు. కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ సర్వసభ్య సమావేశాల్లో వారిని అభినందిస్తూ మనం తీర్మానం చేయవలసిందిగా గౌరవ మంత్రి గారిని, చైర్పర్సన్ గారిని, కలెక్టర్ గారిని కోరుకుంటూ తీర్మానాన్ని అందరూ కూడా బలపరచవలసిందిగా ఈరోజు మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులందరూ చదువుకోవడానికి ధైర్యంగా డ్రాప్ అవుట్స్ తగ్గిపోయి పిల్లలు ధైర్యంగా చదువుకోవడానికి మాకు ప్రభుత్వం అండుంది, ఒక అన్నున్నాడనే ధైర్యాన్ని ఇస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారిని అభినందిస్తూ తీర్మానం చేయవలసిందిగా చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నాం. ప్రభుత్వ పాఠశాల పరంగా ఎక్కడ ప్రాబ్లమ్స్ రాలేదు సార్. ప్రైవేట్ స్కూల్స్ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. వా ప్రైవేట్ స్కూల్స్ మీద అజమాయిష్ చేసేది ఎంఈఓలే, వీళ్ళు ఫాలోఅప్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళు మేము అప్లోడ్ చేసామంటున్నారు, తల్లులు ఆడికి ఈడికి తిరుగుతున్నారు తప్ప వాళ్ళు రిజల్ట్ రాలే. నాకు ముఖ్యంగా బోగోలు మండలంలో ఒకే స్కూల్లో యాభై ఐదు మందికి ఈరోజు తల్లికి వందనం పడలా. ఒకే స్కూల్లో యాభై ఐదు మందికి ఈరోజు తల్లికి వందనం పడకపోతే ఆ తల్లులందరూ సచివాలయం దగ్గర పోతే మాదేం లేదు ఎంఈఓని అడగమంటున్నారు, ఎంఈఓ దగ్గర కూడా పోతే నాదేం లేదు అడ్మిన్ దగ్గరకు పోమంటున్నారు, వాళ్ళిద్దరు కలిసి స్కూల్ దగ్గర పోమంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోవాలో అర్థం కాక ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తున్నారు. మాకు అర్థం కాక మిమ్మల్ని అడుగుతున్నాం. దేనికి ఒక క్లారిఫై చేస్తే అందరికీ ప్రయోజనం చేకూరుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.